రేపు గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసింది. ఉదయం 10 గంటలకు tpcc chief mahesh kumar goud అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు, పీసీసీ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, కొత్తగా నియామకమైన డీసీసీలు హాజరు కానున్నారు. కొత్త డీసీసీలకు cm revanth reddy, TPCC chief Mahesh Goud దిశానిర్దేశం చేయనున్నారు. మరోవైపు ఈ సమావేశం అనంతరం సీఎం రేవంత్ ఢిల్లీకి వెళ్లనున్నారు. గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి ప్రధాని మోదీ, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నారు సీఎం రేవంత్. ఇక ఈ కీలక మీట్కి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్ బలరాం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి దాదాపు 2 ఏళ్ళు అవుతున్న నేపథ్యంలో మరింత విస్తృతంగా జనంలోకి బలంగా వెళ్లాలని చెప్పేసి cm revanth reddy భావిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు కూడా నడుస్తున్న నేపథ్యంలో ఈ పంచాయతీ ఎన్నికల్లో కూడా పార్టీ సానుభూతి పరులు అత్యధిక స్థానాల్లో గెలిచే విధంగా కూడా వ్యూహాలు రచించాలని చెప్పేసి ఇప్పటికే PCC chief Mahesh Kumar Goud గారు ముఖ్యమైన నేతలు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో డీసీసీ అధ్యక్షులు అంటే డిస్టిక్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి కొత్త అధ్యక్షులు నియామకం జరిగింది కాబట్టి ఆ కొత్త అధ్యక్షులతో పాటు పార్టీ జనరల్ సెక్రటరీ మిగతా నేతలతో అందరూ కూడా రేపు పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించారు. రేపు ఉదయం 10 గంటలకు గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి PCC chief Mahesh Kumar Goud అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు cm revanth reddy, మంత్రులు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన జనరల్ సెక్రటరీలు కానీ డీసీసీ కొత్తగా నియామకాలైన డీసీసీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా రేపు పాల్గొనబోతున్నారు. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా పార్టీ ఏర్పడి దాదాపు 2 ఏళ్లు కావస్తుంది కాబట్టి ఈ 2 ఏళ్ల కాలంలో ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో వాటిని అన్నిటి కూడా వివరిస్తూ జనంలోకి మరింత విస్తృతంగా వెళ్ళి పార్టీని మరింత స్ట్రెంగ్తన్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా cm revanth reddy నేతలకంతా కూడా దిశానిర్దేశం చేయనున్నారు. మరోవైపు పంచాయతీ ఎన్నికలు మొదటి 2, 3 విడతలుగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఎన్నికల్లో కూడా మెజార్టీ స్థానాలు ఏకగ్రీవం కావడంతో పాటు చాలా వరకు కూడా ఎక్కడైతే ఎన్నికలు జరుగుతాయో అక్కడ అంతటా కూడా దాదాపు 80 నుంచి 90% వరకు కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులే గెలిచే విధంగా కూడా వ్యూహాలు రచించాలని చెప్పేసి ఇప్పటికే దీనికి సంబంధించి నేతలకంతా కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. అయితే ఈ అంశాలన్నిటితో పాటు వీటితో రేపు సాయంత్రం అంటే రేపు మొత్తం cm revanth reddy ఉదయం గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న తర్వాత మధ్యాహ్నం ఖమ్మంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పార్టిసిపేట్ చేస్తారు. ఆ తర్వాత సాయంత్రం ఢిల్లీకి వెళ్తారు. గ్లోబల్ సమ్మిట్ సంబంధించి 8, 9 తేదీల్లో గ్లోబల్ సమ్మిట్ను ఏర్పాటు చేసిన జరిగింది. ఈ గ్లోబల్ సమ్మిట్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలందరూ కూడా ఆహ్వానించాలని చెప్పేసి cm revanth reddy నిర్ణయించారు. దీనికి సంబంధించి ఇప్పటికే నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా ఈ అంశానికి సంబంధించి కూడా సీఎంతో పాటు ముఖ్యమైన నేతలందరూ కూడా ఆహ్వానిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, అదేవిధంగా కేబినెట్ మంత్రులు ఎవరైతే ఉన్నారో కేంద్ర మంత్రులు వారు కూడా ఆహ్వానించి ఎక్కువ పెద్ద మొత్తంలో అంటే మొత్తం రైజింగ్ తెలంగాణ అనే అంశాన్ని విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలి. ముఖ్యమైన కంపెనీలంతా కూడా ఇక్కడ తెలంగాణలో పెట్టుబడులు పెట్టే విధంగా ఆకర్షణ చేసే విధంగా కూడా గ్లోబల్ సమ్మిట్ని అయితే ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 8, 9 తేదీల్లో జరిగే ఈ సమ్మిట్కి సంబంధించి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులందరూ కూడా వచ్చే విధంగా కూడా cm revanth reddy ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. స్వయంగా తానే ఢిల్లీ వెళ్ళి ఆహ్వానించాలని చెప్పేసి నిర్ణయించారు. రేపు సాయంత్రం ఢిల్లీ వెళ్ళి ఎల్లుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వీళ్ళందరినీ కూడా ముఖ్యమైన నేతలందరినీ కూడా ఎల్లుండి ఆహ్వానించనున్నారు. Balaram.
Right, thank you Pratap.